ప్రతి క్రైస్తవుడు యేసుక్రీస్తును ఆరాధించాలని బైబిల్ ఎక్కడన్నా బోధిస్తే నాకు చెప్తామే, దాన్ని వివరణ ఇస్తాను.
యేసు క్రీస్తు కూడా ప్రార్థన చేయొచ్చు అంటారా? యేసు ప్రభువు కూడా ప్రార్థన చేయొచ్చు అని అంటారా?
చేయమని నీకేమైనా ఆధారం ఉంటే చెప్పు, దాన్ని వివరణ ఇస్తాను.
యోహాను సువార్తలో చెప్పాడు కదా, మీరు నా నామం నన్నేమి అడిగినను నేను అది చేస్తానని.
మీరు నా నామమున నన్నేమి, బైబిల్ తీయ ఒకసారి, ఇది ఇంపార్టెంట్.
నన్నేమి నన్నేమి అడిగి అడిగినాను.
అర్థమైంది? ఇంతకుముందు కూడా అన్ని ఇంపార్టెంట్ రెఫరెన్సులు లేకుండా నేను ఎప్పుడు మాట్లాడను.
ఓకే.
మనుషులు ఎక్కడ ఆగిపోతారంటే ఇక్కడ ఆగిపోతారు. ఎక్కడ? యోహాను రాసిన సువార్త పద్నాలుగవ అధ్యాయము పదమూడు పద్నాలుగులో ఉంటుంది. ఇక్కడ ఆగిపోయారు క్రైస్తవులు. అంటే యేసుకే నేను ప్రార్థన చేస్తానని ఆగిపోయారు.
ఓకే.
ఇది క్రీస్తు తనతో ఉన్న శిష్యులతో ఆనాడు చెప్పిన మాట. ఆ ఒక్కరోజే. నెక్స్ట్ డే నువ్వు వెళ్ళి ఏమంటున్నావు? పదహారో అధ్యాయానికి వెళ్ళు. పదహారో అధ్యాయం ఇరవై మూడు, ఆ దినమున మీరు నన్ను దేనిని గుర్చియో అడగరు. అంటే ఏ దినము? నేను వెళ్ళిపోయిన తర్వాత వచ్చే ముందు దినాల్లో మీరు నన్ను అడగరు. ఎందుకు? అప్పుడు మీరు సర్వసత్యంలోనికి వస్తారు. అంటే పరిశుద్ధాత్మ వచ్చి మేము దేని యందు ఒప్పిస్తాడో దానికి మీరు స్టిక్ అవ్వాలి. అందుకని ఏమన్నాడు ఇప్పుడు చూడు, ఇక్కడ రాలే క్రైస్తవులు.
ఓకే.
ఏమని? మీరు తండ్రిని నా పేరిట ఏం అడిగినను ఆయన మీకు అనుగ్రహించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇదివరకు మీరేమీ నన్ను నా పేరిట అడగలేదు, మీ సంతోషము ఇప్పుడు అడగ. ఎవరిని? ప్రపంచంలో ఉన్న విశ్వాసులందరూ యేసుక్రీస్తు నామముననే దేవుణ్ణి అడగాలి తప్ప యేసుక్రీస్తు నామమున యేసుక్రీస్తుని అడగడం అనేది బేస్లెస్, ఫూలిష్నెస్ నన్ను అడిగితే.
ఓకే. ఓకే.
ఎందుకంటే వాక్యం చెప్పలేదు. ఆ తర్వాత మీరు పరిశుద్ధాత్మ బోధలోనికి వెళ్తే మీరు మాట చేత కానీ, క్రియ చేత కానీ, పాట చేత నువ్వేం చేసినా ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా సమస్తము. ఇది పరిశుద్ధాత్ముడు ప్రతి క్రైస్తవుని ఒప్పిస్తున్న బోధ. అందుకని ఎవరన్నా చేసినా మా దగ్గర ఖచ్చితంగా ఖండిస్తాం.
అయితే ఇప్పుడు క్రిస్మస్ సీజన్ కనుక యేసు ప్రభువును ఆరాధించడానికి అనేక పేర్లతో చేస్తున్నారు కార్యక్రమాలు. మరి యేసు ప్రభువును ఆరాధించకూడదు, అంటే ముగ్గురు జ్ఞానులు ముగ్గురు జ్ఞానులు అని లేదు కానీ అక్కడ జ్ఞానులు ఆరాధించిరి అన్నట్టుగా ఉంది. సో అంటే ఆరాధన చేయకూడదు, జ్ఞానులే ఆరాధన చేసినప్పుడు మనం ఎందుకు, మనం జ్ఞానులు కాదా?
ఓ మాట చెప్తాను, ఎందుకంటే ఇది బైబులు తెలియనోడు అడిగే ప్రశ్న, కానీ నువ్వు అందరి తరపున అడుగుతున్నావా నీ తరపున అడుగుతున్నావా?
అందరి అందరి తరపు
అది ఇంపార్టెంట్. ఏంటంటే అందరి తరపు అడుగుతున్నావు కదా. ఇంతకీ జ్ఞానులు క్రైస్తవులా, జ్ఞానులు యూదులా, లేదా వేరే దేశపు వాళ్ళ అన్యులా? నా క్వశ్చన్ అది. ఎందుకంటే
తూర్పు దేశపు జ్ఞానులు
తూర్పు దేశపు జ్ఞానులు అంటే వాళ్ళు ఏ జ్ఞానులు? బైబిల్ జ్ఞానులు కాదు, నక్షత్ర జ్ఞానం తెలిసిన వాళ్ళే. వాళ్ళది ఏంటంటే పాయింట్ ఉంటుంది, ఏంటంటే ఒక చుక్క పుడితే ఒక రాజు పుట్టినట్టు. యేసుక్రీస్తును రాజుగా పుట్టినోడు ఎక్కడని అడిగింది తప్ప దేవుడుగా పుట్టాడా, దేవుని కుమారుడుగా పుట్టాడని వాళ్ళకి ఆ జ్ఞానం ఏమాత్రమో లేదు కనుక వాళ్ళు వచ్చి పూజించారు. ఆయన కాదు, ఆయన తల్లిని కూడా పూజించి వెళ్ళారు.
ఓకే, అంటే ఇశ్రాయేలీయుల ప్రకారంగా ధర్మశాస్త్రాన్ని పాటించే వాళ్ళు మనుషుల్ని ఎవరు ఆరాధించారు, అవునా? అంతే కదా. సో వాళ్ళు ఇశ్రాయేలీయులు కాదు, దేవుని జ్ఞానం వాళ్ళకి లేదు కనుక వచ్చి ఆరాధించారని చెప్తారా?
అంతే. దేవుని జ్ఞానం తెలిసిన ఏ ఇశ్రాయేలీయుడు యేసుక్రీస్తును దేవుడని చెప్పడు, బైబిల్లో చెప్పలేదు. చెప్పినట్టుగా తర్జుమా చేసి ఉండొచ్చునేమో, లేదా మోసపో. మీరు యేసుక్రీస్తు జన్మ అన్నారు కదా, ఆ రోజు మీరు లూకా సువార్త ఏడులో చూస్తే గొల్లల గొల్లల కాపర్లు వస్తారు. అవునా? గొర్రెల కాపర్లు వస్తారు.
గొల్లలు
మీరు గొల్లలు వచ్చారు. వాళ్ళు యేసుక్రీస్తును దర్శించి ఎవరిని ఆరాధించుకుంటూ వెళ్ళారో తెలుసా?
దేవుని స్తుతించుచు వెళ్ళిరా.
సర్వలోక సైన్యం వచ్చింది, దేవదూతలు. ఎవరిని ఆరాధ ఎవరి దేవుని ఎవరిని ఆరా స్తుతించారంటే సర్వోన్నతుడైన దేవునికే మహిమ. అర్థమైందా లేదా? అంటే ఇన్ని సాక్ష్యాధారాలు ఉన్నాయి. అసలు క్రిస్మస్ అనే పదమే బైబిల్లో లేదు. అసలు దాని అర్థమే క్రైస్ట్ మాసు, అవునా కదా? అంటే క్రీస్తు మనకేం చెప్పాడు? ఏ దేవుడు ఏం చెప్పాడు? నేను తప్ప మీకు ఇంకొక దేవుడు ఉండకూడదు, నన్ను మీరు ఆరాధించాలన్నాడు. ఒక ఇశ్రాయేలుడుగా భూమి మీద పుట్టిన యేసు ఏమన్నాడో తెలుసా మీకు? యోహాను సువార్తలో ఉంటుంది కదా, ఒకటి రాసి పెట్టాను చూడు.
దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ.
దేవుడు ఆత్మ కనుక నేను మనిషిని, మనిషి రూపంలో ఉన్నాను, నేనే దేవుణ్ణి ఆరాధిస్తున్నాను, మళ్ళీ మీరు నన్ను ఆరాధించడం ఏంటి అని ఒకవేళ ఆయన ప్రశ్నించాడు అనుకో, వీళ్ళ దగ్గర ఏమైనా సమాధానం ఉందా? అసలు నిన్ను ఆరాధించుమని ప్రతి క్రైస్తవుడు యేసుక్రీస్తును ఆరాధించాలని బైబిల్ ఎక్కడన్నా బోధిస్తే నాకు చెప్తామే, నేను మార్చుకుంటాను. ఒక వచనం చూపించి మార్చుకుంటాను.